Welcome back to our channel. నేను మీ Surishta. ఈరోజు వినాయక చవితి కదండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీలో ఎంతమందికి వినాయకుడు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నాకైతే చాలా అంటే చాలా ఫేవరెట్. చిన్నప్పటి నుండి అసలు వినాయక చవితి వస్తుందంటే చాలు మేము మా వాడ మీద తొట్టి గ్యాంగ్ అంతా కూడి మంచి చెరువు దగ్గరికి వెళ్ళి రాగడి మట్టి తీసి వినాయకుడిని తయారు చేసి వాడ మీద పెట్టి చాలా హడావిడి చేసేదన్నమాట. ఇప్పుడు ఆ రోజులు గుర్తొస్తున్నాయి నాకైతే. ఈ ఇయర్ మా ఆయనే నేను వినాయకుడిని తయారు చేసి ఇంట్లో పెట్టుకుందామని చెప్పి అన్నారు. సర్లే పెట్టుకుందామని చెప్పి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. వినాయకుడిని అయితే మా ఆయన తయారు చేస్తున్నాడు. పక్కనే రాగడి మట్టి, ఇంటి పక్కనే రాగడి మట్టి వాళ్ళు పోయించుకుంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి అయితే చేస్తున్నారన్నమాట. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి వంకలైతే విరటకండి, మరి మా ఆయనకు వచ్చినట్టు చేస్తున్నారు. అలాగే మా ఆయన మా వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ అండ్ అండ్ అలాగే బాయ్ చెప్తున్నాడు. నేను ఎప్పటికడిగే రొటీన్ క్వశ్చనే, మా ఏం అనుకోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకో.